స్త్రీల రక్షణ గురించి ప్రత్యేకంగా ప్రభుత్వం తీసుకోవాల్సిన ఏమన్నా ఉన్నాయంటారా? వాళ్ళు చేపట్టాల్సినవి
స్త్రీల రక్షణ విషయంలో అంటే ఇప్పుడు ప్రతి డిస్ట్రిక్ట్స్‌లోని కూడా ఇది ఎలా అయితే ఇవి అవగాహన కార్యక్రమాలు చేస్తున్నామో, ఇప్పుడు హాస్టల్స్ గాని, ఆహ్, స్కూల్స్ గాని, అన్ని పబ్లిక్ వర్క్ ప్లేసెస్ గాని, ఇవన్నీ ఉన్న చోట్ల ఏంటంటే సీసీ ఫుటేజ్‌ని ఉందో లేదో చూడాలి. అది ప్రతి జిల్లా కూడా సూపరింటెండెంట్ ఆఫీస్‌కి ఇరవై నాలుగు గంటలు వీక్షించే విధానం పెట్టాలి. అంటే హా కంపల్సరీ చేయాలి.
ఇవన్నీ కంపల్సరీ చేయాలంటారు.
హాస్ చర్యలు ఇదొకటి.
గవర్నమెంట్ తీసుకున్న చర్యల్లో ఇదొకటి.
అంటే హాస్టల్స్‌లోని ఎక్కడ ఏం జరుగుతుంది, స్కూల్స్‌లోని ఇదంతా నిఘా ఉండాలి అంటే ఒక ఇదంతా కూడా సీసీ ఫుటేజ్ ఉండాలండి. టైప్ అంటే నియర్ బై ఉన్న స్కూల్‌కి near by, college near by ఉన్న పోలీస్ స్టేషన్‌కి టచ్‌లో ఉండాలి ఇదంతా.
ఓకే, వాళ్ళ పర్యవేక్షణలో జరగాలి.
నిర్వహణ ఇరవై నాలుగు గంటలు ఆ డిస్ట్రిక్ట్ మొత్తం ఏం జరుగుతుంది అంటే ఉద్యోగాలు చేసే రీత్యా బయటికెళ్ళే ప్రదేశాల్లో సీసీ ఫుటేజ్ అనేది ఒక టీము, ఒక వింగ్ చేతిలో పెడితే వాళ్ళు చూసుకుంటూ ఉంటారు.
ఎన్జిఓలకి నిధులు ముఖ్యంగా విదేశాల నుంచి వస్తూ ఉండడం అనేది సహజం. యుఎన్ఓ నుండి కూడా మీరేమన్నా అలాంటి కాంటాక్ట్స్ ఏమన్నా ఉన్నాయా? అసలు అలాంటివి ఏమన్నా జరుగుతాయా?
అసలు అలాంటివి అలాంటివి నేనేమి ప్రయత్నించలేదండి. నాకు ఇంతవరకు కూడా ఆహ్, ఏటీజీ అంటే ఏటీజీ నుంచి గాని, ఎఫ్‌సీఆర్ఏ నుంచి గాని, నేను సీఎస్ఆర్ ఫండ్స్ గాని, ఎన్ఆర్ఐ ఫండ్స్ గాని నేను రేజ్ చేయలేదండి. నాకు ఏటీజీ అన్నీ ఉన్నాయి. ఆహ్, తర్వాత సీఎస్ఆర్ ఫండ్స్ నాకు అన్నీ ట్వెల్వ్ ఇవన్నీ కూడా ఉన్నాయి. నాకు ఎఫ్‌సీఆర్ఏ అవన్నీ ఉన్నాయి. కానీ నేనెప్పుడు కూడా ఈ రోజు వరకు కూడా నేను ఎక్కడ ఆహ్, సింగిల్ ఎంపీ ఎవరి దగ్గర తీసుకోలేదండి.
తీసుకోలేదు.
సీఎస్ఆర్ నుంచి కూడా, ఎఫ్‌సీఆర్ నుంచి.
గ్రేట్.
నాకు తెలిసినంత వరకు నా వర్క్ రిలేటెడ్‌గా ఎవరైనా సపోర్ట్ చేస్తే తప్ప వాళ్ళ సహకారంతోటి నేను ముందుకు తీసుకెళ్ళాను. అది ఎన్ఎండిసి ఒకటి మెయిన్‌గా నేను చెప్పాల్సింది ఫస్ట్ నుంచి ముందుకొచ్చిన NMDC, తర్వాత ఎస్‌బీఐ, తర్వాత టూరిజం డిపార్ట్మెంట్‌లో ఉన్నప్పుడు బుర్రా వెంకటేశం గారు, ఆహ్, తర్వాత ఎల్ఐసి అని ఇంకా చాలా మంది కొంతమంది ఆహ్, pollution board, women and child welfare department అలా కొంచెం కొంచెం Major role పాటించింది నా సంస్థకి సహకరించింది ఎన్ఎండిసి, ఎస్‌బీఐ వాళ్ళండి.
మీ హెవెన్ okay. N M D C. Okay. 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 Very good.
హ్మ్. సో, అది సహకరించారు. ఈ కాజ్ విషయంలోని మాత్రం ఆయన టూరిజంలో ఉన్నప్పుడు రెండు ప్రోగ్రామ్స్ చేయించారండి. ఇప్పుడు ఈ కాజ్‌ని గవర్నమెంట్‌లోని ప్రోత్సహించడానికి ముందుకు తీసుకెళ్లారు అంతే.
Very good. అసలు హెవెన్ హోమ్స్ సంస్థ స్థాపించడం వాటి ముఖ్యమైన ఆశయం ఏంటి మీది?
సో హ్మ్. ముఖ్యమైన ఆశయం అంటే నా వల్ల ఎంతవరకు అవుతుందో అంతవరకు కొంత చెయ్యాలి సమాజానికి నా వంతుగా.
ఓకే. ఒక మహిళగా, ఒక తల్లిగా, మీకు కూడా ఒక అమ్మాయి ఉంది.
ఆహ్, ఒక మహిళగా అన్ని విధాలుగా, అన్ని విధాలుగా నేను కూడా ఎంతో కొంత అన్ని చూసున్నాను కాబట్టి సమాజం నుంచి చదువుకున్న దానికంటే సమాజం నేర్పించినదే ఎక్కువ కాబట్టి కొంత నేను చెయ్యాలనే దృక్పథం నాలో ఉంది కాబట్టి ఈ సర్వీస్ చేయడానికి ముందుకొచ్చానండి. ఆహ్, కనీసం ఇది గుర్తించకపోయినా పర్వాలేదు.
హే
దీన్ని సద్వినియోగం చేసుకుంటే మంచిదని నా ఉద్దేశ్యం. అంటే ఇదేదో మనం దేన్ని ఆశించి మనం ముందుకొచ్చి చేయలేదు. సో, కానీ ఆహ్, చేసిన పనికి ఒక రికగ్నిషన్ అనేది ఆహ్, ఉండాలి అని అనుకోవడంలో తప్పు లేదు గదండీ.
అవును, డెఫినెట్లీ.
ఇప్పుడు ఇంత మనం ప్రజలకి ఇంత చెప్తున్నామనంటే వాళ్ళు విని ఆహ్, సేవ్ చేసుకున్నారనుకోండి ఈ సబ్జెక్ట్‌ని, ఎ వాళ్ళు ఉపయోగించుకున్నారనుకో, ఇలా పలానా ప్లేస్‌లో పలానా ఆవిడ చెప్పిందే ఇది మనకు ఉపయోగపడుతుందని ప్రజలు దాన్ని తీసుకొని ఉపయోగించుకున్నారనుకోండి, హ్యాపీ.
అవును, అదే అంటున్నా. అసలు హెవెన్ హోమ్స్ నుంచి మీరు చేస్తున్న ఈ మంచి కార్యక్రమాలకి ప్రజల నుండి కానీ అటు ప్రభుత్వం నుండి కానీ ఎలాంటి స్పందన వచ్చింది?
స్పందననేది పెద్దగా ఏమి రెస్పాండ్ అవ్వలేదండి.
అట్లీస్ట్ మీ ద్వారా బెనిఫిట్ పొందిన వాళ్ళు, ఆడవాళ్ళు.
బెనిఫిట్ పొందినంత వరకు బావుంది. నా పర్సనల్‌గా కేసులు నా దగ్గరికొచ్చేవాళ్ళు. సో, నాకు సంబంధించి నా గురించి తెలుసుకున్న వాళ్ళందరూ గూడా నాకు చాలా సపోర్ట్ చేశారు. చాలా మంది కాలేజీలకి వెళ్ళినప్పుడు ఆ!
వెరీ గుడ్. అదే కృతజ్ఞత.
కాలేజీలకి వెళ్ళినప్పుడు ఆహ్, ఎంత అంటే వాళ్ళు నాతో పాటు లాయర్సొచ్చారు. తర్వాత షీ ఇప్పుడు ఆహ్, సెల్ఫ్ డిఫెన్స్ నేర్పించే వాళ్ళొచ్చారు. సైకలాజికల్లు, డాక్టర్స్, డ్రగ్స్ మీద చెప్పేవాళ్ళు, అవేర్‌నెస్ చేసేవాళ్ళు. ఇలా ఒక టీమంతా నాతో పాటు కలిసి పనిచేశారండి వీళ్ళందరూ. ఫోటోగ్రాఫర్స్ ఏంటి, వీడియోగ్రాఫర్స్ ఏంటి, అన్నిటికి మీడియా పాత్ర.
ఓ
నాకు ఏ చిన్నదొచ్చినా కూడా ఖచ్చితంగా అది మీడియాలో మా మీ పాత్ర అవసరము అని నన్ను తీసుకెళ్ళింది, ఈరోజు నడిపించింది కూడా మీడియా వాళ్ళకండి.
ఓకే,
ఈ మీడియాకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నానండి. ఈ Indian నెక్స్ట్ ఛానెల్ నుంచి.
thank you. అయితే మీలాంటి నిస్వార్థమైన సమాజ సేవకులు రాజకీయాల్లోకి రావాలి అని అబ్దుల్ కలాం గారు అన్నారు. మీరు వారి మాటని ఆదర్శంగా తీసుకుని ప్రత్యక్షమైన రాజకీయాల్లోకి ఎప్పుడు వస్తున్నారు? వస్తారా రారా?
ఇంకా రాజకీయాల్లోకి రావాలనైతే నాకు లేదండి. ఇంకా ఎందుకంటే ఒకసారి ఆల్రెడీ నేను రాజకీయం అంటే ఎలా ఉంటదో చూసాను.
ఓకే, చూశారు.
సో, కాబట్టి ఇంక రాజకీయంలోకెళ్ళి పలిసి కలిసి చేయాలి అనైతే ఇంట్రెస్ట్ నాకు లేదు.
మరి మీరు చూశాను, నాకు నచ్చలేదు అంటున్నారు. PAWAN KALYAN గారు కూడా ప్రక్ష ప్రక్షాళన చేస్తాను అని చెప్పి వచ్చారు. ఆయన నెగ్గారు, ఉప ముఖ్యమంత్రి అయ్యారు. అలాంటి ఒక స్ఫూర్తి మీరు ఎందుకు పొందరు? ఎదురుగా ప్రత్యక్షంగా చూస్తున్నారు కదా, పదేళ్ళు ఆయన కష్టపడ్డారు.
అహా! చేయనివ్వండి పదేళ్ళు, ఇంకో పదేళ్ళు చేసిన తర్వాత అప్పుడు నా మనసు మారుద్దేమో నిజంగా చేయొచ్చు అని.
<laughs> అంటే మీకేమన్నా ఎదురు దెబ్బలు తగిలాయా?
ఇప్పుడే కదండీ! ఎదురు
ఎందుకంటే ఆయన ఒక సినీ స్టార్, ఆయనకు ఒక చామ్ ఉంది, చరిష్మా ఉంది, అలాంటి వాళ్ళకి ఈజీ.
ఎళ్తారండి. మేమలా వెళ్ళలేము. మేమెళ్ళలేము.
ఆ అదే నేను అడుగుతున్నా
మేమెళ్ళలేము. ఒక మహిళగా మాకంత చరిష్మాను లేదు. నాకంత ఫైనాన్షియల్లు లేదు.
సపోర్ట్.
ఆహ్, అన్ని రకాలుగా ఉండి నేను దూసుకొని ఎళ్ళిపోవాలి రాజకీయంలోని సత్తా చాటాలనేది ఆహ్, సో, మనకి
కానీ no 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 you are dynamic definitely. So ఈ డైనమిజం మనుషులకు నచ్చుతుంది. నచ్చినప్పుడు ఓట్లేసి నమ్ముతారు కదా, ఆ నమ్మక.
మనకి ఓటు ఎవరండి? ప్రజలు కూడా ఏమైనా తక్కువనుకుంటున్నారా? ప్రజలు కూడా ఎటువైపు మగ్గాలో, ఎలాంటి వాళ్ళకి ఓటేయాలో కూడా వాళ్ళకి తెలుసు. ఇప్పుడు మనమెళ్లి మనమేదో చేస్తాం అని చెప్పి నుంచొని నాకు ఓటేయండంటే ఎవరో జనం అంత సామాన్యులేం కాదక్కడ. ఓటేసేయడానికి. వాళ్ళు కూడా వాళ్ళకి ఎక్కడ పని జరుగుతది, ఎక్కడ ఫైనాన్షియల్ ఉంది, ఎక్కడేం చేయగలరనేది ఆహ్, తెలుసు గాబట్టి అలా చేసుకుంటారు గానీ, ఇప్పుడు ఎవరినో ఒకళ్ళని గెలిపించేస్తే వీళ్ళెళ్లి ఇప్పుడు ఆహ్, పార్టీ ఒకటొస్తే రాజకీయం ఆ!
ఓకే, మన్నేదో ఉద్ధరిచేస్తారు అన్న దానిలో లేరు.
రాజకీయ పార్టీ అంతా ఒకవైపు ఉంటే ఒకరెళ్లి అక్కడికెళ్ళి మాట్లాడితే ఆ ప్రభుత్వం మాత్రం చేస్తదంటారా? సహకరిస్తదా? చేయదు కదా! ఎళ్లి అసెంబ్లీలో అయినా ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ జేయాలి, సెంట్రల్ గవర్నమెంట్ జేయాలి. ఎళ్లి ఒక ఎమ్మెల్యే అయితే సెపరేట్‌గా ఎళ్లి గెలిసేసి ఎళ్లి చేయలేరు గదా!
అవును, నో నో.
సో, అట్లాంటివన్నీ జరగవండి.
అవును.
ఆహ్, వాళ్ళు ఎళ్లి వాదించినా గూడా
సో ప్రత్యేకంగా మీరు ఏమైనా మీడియాకి కానీ ప్రజలకు కానీ విజ్ఞప్తి చేసేది ఏమైనా ఉందా?
విజ్ఞప్తిదంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు మహిళల విషయంలో, పిల్లల విషయంలో అప్రమత్తంగా ఉండాలండి. ఎందుకంటే ఈరోజు మనం చూస్తున్నాము, చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా అఘాయిత్యాలు పెరిగిపోతున్నాయి. క్రైమ్ రేట్ బాగా పెరిగిపోయింది. చిన్నల పిల్లల విషయంలోని ఇంట్లో ఉన్నా, బయటున్నా కూడా పేరెంట్స్ చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఆహ్, బయట స్కూల్స్‌లో గూడా, కాలేజీల్లో కూడా ఒక కమిటీలు ఏర్పాటు చేయాలండి. ఎప్పటికప్పుడు పిల్లలు యొక్క బాధలు, ఆహ్, ఏమైనా సమస్యలు ఉంటే గనక ఒక కమిటీకి తీసుకెళ్తే ఎవరు చెప్పరు మనకి, ఆహ్, సపోర్ట్ చేస్తారు అన్న భరోసాని అన్ని కాలేజీలు, స్కూల్స్ కూడా ఆహ్, యాజమాన్యం తీసుకునే విధంగా ప్రయత్నం చేయాలి.
అవును.
ఆహ్, ఆహ్, దీన్ని బయటికి తీసుకెళ్ళి అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా ఉండాలనేది కొంత ప్రచారం అయితే బాగా జరగాల్సిన అవసరం ఉంది. పిల్లల్ని జాగ్రత్తగా, మహిళల్ని జాగ్రత్తగా అప్రమత్తంగా ఉంచాలండి. మహిళల సంఖ్య తగ్గిపోయింది బాగాను. ముందు ముందు రోజుల్లో ఇంకా భారతదేశానికి ప్రమాదం పొంచి ఉంది, ఇదే విధంగా కొనసాగితే. శిశు మహిళ ఆహ్, ఈ హత్యాపాతాన్ని ఆహ్, అరికట్టకపోతే ఆహ్, భారతదేశంలో చాలా ముప్పుంది.
సంక్షేమం. ఉమ్, ఉమ్. అవును, ఇప్పటికే చూస్తున్నాం దాని ప్రభావం.
ఇప్పటికే చాలా చూస్తున్నాము. ముందు ముందు రోజుల్లో ఇంకా చాలా చూడాల్సొస్తుంది.
ముఖ్యంగా యువతి యువకులకు, యువతకు, యంగ్స్టర్స్కి మీరిచ్చే సలహా కానీ?
యంగ్‌స్టర్స్ కంటే ఇవాళ రేపట్లో అంతా డ్రగ్స్‌మయం అయిపోయింది. ఆహ్, డ్ర లిక్కరు, డ్రగ్స్ అన్ని రకాలు వ్యసనాలు ఉన్నాయి.
ఫ్యాషన్ అయిపోయింది
ఫ్యాషన్‌గా మారుతున్నారు. గంజ అందరూ తీసుకుంటున్నారు గంజాయి అవన్నీ. ఇవాళ రేపట్లో మనకంటే ఎక్కువ వాళ్ళకే తెలుసు. ఆన్‌లైన్‌లో గూడా ఇంటికొచ్చేస్తున్నాయి. అన్ని రకాల స్కూల్స్‌లో, కాలేజీలో స్ప్రెడ్ అయింది.
స్కూల్స్లో.
ఎయిటీ పర్సెంట్ అంతా వెళ్ళిపోయింది. ఇది ఇప్పుడు లిక్కర్ గాని, డ్రగ్స్ గాని మొత్తం ఇదంతా గూడా ఎవరు చేస్తున్నారండి?